Telugu ఇండస్ట్రీలో ఆరు పదుల వయసులో కూడా వరుస సినిమాలతో దూసుకెళ్తూ కుర్ర హీరోలకు గట్టి పోటీ ఇస్తున్నారు మన Tollywood senior hero megastar Chiranjeevi గారు. ప్రస్తుతం ఆయన సోషల్ ఫ్యాంటసీ సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా పేరు vishwambhara. ఈ సినిమా chiranjeevi గారి కెరీర్లో నూట యాభై సినిమాగా మనం ముందుకు రాబోతోంది. బింబిసార వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత దర్శకుడు వశిష్ఠ మెగాస్టార్ వంటి సీనియర్ హీరోతో సినిమాని ఫిక్స్ చేయడంతో అభిమానులు ఈ సినిమాపై అంచనాలు భారీగా పెంచేసుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పటికే నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్న విషయం తెలిసిందే. మరోవైపు ఈ vishwambhara సినిమాకు సంబంధించిన టీజర్ గతేడాది దసరా కానుకగా రిలీజ్ చేశారు. ఆ టీజర్ ఆద్యంతం ఆకట్టుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా megastar chiranjeevi గారి vishwambhara సినిమాపై రోజు రోజుకు అంచనాలు పెరుగుతున్నాయి. నిజంగా ఈ సినిమా ఏడాది సంక్రాంతికి రిలీజ్ అవ్వాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల రిలీజ్ అవ్వలేదు. మరోవైపు ఈ సినిమాని ఆగస్టులో రిలీజ్ చేయాలని చూస్తున్నారు. మరోవైపు ఈ సినిమాపై నెగిటివ్ కామెంట్స్ చేస్తున్న వారి గురించి తాజాగా డైరెక్టర్ వశిష్ఠ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారితో vishwambhara సినిమాని అత్యంత అద్భుతంగా తెరకెక్కిస్తున్నాం. ఎవరు ఈ సినిమాని తక్కువ అంచనా వేయొద్దు, థియేటర్లోకి వచ్చిన తర్వాత చూసుకుందాం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ వశిష్ఠ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు ఈ vishwambhara సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాని స్టార్ట్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.